పెద్దపల్లి నియోజకవర్గం పెద్దపల్లి జిల్లా బస్టాండ్ సమీపాన ఈరోజు జనసేన పార్టీ గెలిచిన సందర్భంగా కేక్ కట్ చేసి టపాకాయలు కాల్చి సంబరాలు చేయడం జరిగింది. కార్యక్రమంలో రాసూరి హరికృష్ణ, ఉమ్మడి కరీంనగర్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు మాట్లాడుతూ పిఠాపురం శాసనసభ్యునిగా ఎన్నికైనటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ అలాగే దేశంలో అధికారం చేపట్టబోతున్న బీజేపీకి శుభాకాంక్షలు తెలియజేశారు. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గొప్ప స్థానంలో ఉండాలని, ఎన్నో గొప్ప పదవులు స్వీకరించాలని, అలాగే పిఠాపురం అంటే దేశం మొత్తం తెలిసే విధంగా అభివృద్ధి చేస్తాడని ఆకాంక్షిస్తూ జనసేన పార్టీ గెలుపు కోసం పనిచేసిన జన సైనికులకి, అభిమానులకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ పెద్దపల్లి జనసేన అధ్యక్షుడు అజయ్ గౌడ్, జంగ కుమార్, అజయ్ ఎన్ఎం, కాంపెల్లి వినయ్, సాతూర్ రంజిత్, లొల్లి శివ, పెరుగు ప్రవీణ్, సిర్ర సాయి, మెరుగు నరేష్, పెరక నీరజ్, శ్రీకాంత్ మరియు జన సైనికులు పాల్గొన్నారు.
పిఠాపురం శాసనసభ్యునిగా ఎన్నికైనటువంటి అన్న నా దేవుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు. అలాగే దేశంలో ఎన్డీఏ కూటమి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అన్న పవన్ కళ్యాణ్ గారు రాబోయే రోజుల్లో గొప్ప స్థానంలో ఉండాలని, గొప్ప పదవులు స్వీకరించాలని, అలాగే పిఠాపురం అంటే దేశం మొత్తం తెలియ విధంగా అభివృద్ధి చేస్తాడని చెప్పి ఆకాంక్షిస్తూ జై జనసేన, జై హింద్.
జై జనసేన.
జిందాబాద్ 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 జై జనసేన, జై జనసేన. భరతమాత ముద్దుబిడ్డ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.